సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మొత్తం కంటిన్యూగా చూడండి. గుడ్ న్యూస్, రేషన్ కార్డు ఉన్న వారికి ప్రభుత్వం మరో బంపర్ ఆఫర్. తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల్లో ఒకదాని తర్వాత ఒకటి అమలు చేసుకుంటూ వస్తున్నాయి కాంగ్రెస్ ప్రభుత్వం. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలనే ఉద్దేశంతోనే కేంద్రం ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు చేపడుతున్నాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తూ వస్తుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా 6 గ్యారెంటీల పేరుతో ఎన్నో పథకాలను అందించింది. అయితే రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కొత్త రేషన్ కార్డులను అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. వాటిని పక్కదారి పట్టకుండా కఠిన చర్యలు కూడా అమలు చేస్తున్నారు. దీనిలో భాగంగానే ఈకేవైసీ అనేది ముఖ్యమని చెప్తూ ఉన్నారు. వీటి గురించి తెలియని వారు ప్రభుత్వం అవగాహన కార్యక్రమాలు కూడా అందుబాటులోకి తీసుకొస్తున్నాయి. అందుబాటులో ఉన్నటువంటి రేషన్ దుకాణాలకు వెళ్ళి ఈకేవైసీ చేసుకోవాలని అధికారులు ప్రజలకు తెలియజేశారు. వేలిముద్రల ఆధారంగానే రేషన్ కార్డులో ఉన్నటువంటి పేరు ఆధారంగా కుటుంబంలో సభ్యుడు కాదా అవునా అనేది నిర్ధారించుకోవచ్చు. ఈ విధంగా చేయడం వలన అర్హులు మాత్రమే పొందుతారు. ఇది ఇలా ఉండగా ఇప్పటివరకే చాలామంది ఈకేవైసీ పూర్తి చేసుకొని ఉన్నారు. అయితే చిన్నపిల్లలు, వృద్ధులు వేలిముద్రలు పడక చాలామంది తంటాలు పడుతున్నారు. దీంతోపాటు సాంకేతిక సమస్యలు కూడా తోడయ్యాయి. దీంతో చాలామంది ఈకేవైసీ చేయించుకోలేకపోయారు. ఆధార్ సెంటర్ మీ సేవకు వెళ్ళి పూర్తి వివరాలను అప్డేట్ చేసుకున్న చాలామంది ఈకేవైసీ పూర్తి అవ్వడం లేదు. అందువలన వలస వెళ్ళిన వారి కోసం అక్కడే ఉండే రేషన్ షాపుల్లో ఈకేవైసీ చేసుకునే వెసులుబాటు ఉన్న కొందరు డీలర్లు తమ పరిధిలోని వారికి ఈకేవైసీ ప్రక్రియ అందించడం జరుగుతుంది. అయితే అలాగే కొన్ని జిల్లాలు ఈకేవైసీ కోసం డబ్బులు వసూలు చేస్తున్నట్టు తెలుస్తుంది. లబ్ధిదారులలో ఎప్పటి వరకు 70% వరకు మాత్రమే ఈ ప్రక్రియ పూర్తి అవ్వగా ఇంకా 25% వరకు ఈకేవైసీ పెండింగ్లో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఫిబ్రవరి 28తోనే ఈకేవైసీ చేయించుకునే గడువు ముగిసినా ఇంకా రేషన్ దుకాణాలు ఈ ప్రక్రియ కొనసాగిస్తూనే ఉన్నది. సివిల్ సప్లై అధికారులు కూడా ఇంకా ఈకేవైసీ చేయించుకునే వారు రేషన్ డీలర్ల వద్ద చేయించుకోవాలని కూడా చెప్తున్నారు. ప్రభుత్వం తుది గడువు అనేది ఇంకా నిర్ణయించలేదు. ప్రస్తుతానికైతే ఈకేవైసీ చేయించుకోవచ్చు అని కూడా అధికారులు చెప్తున్నారు. కావున ఈకేవైసీ కానిటువంటి ప్రజలు ఎటువంటి ఆందోళన చెందవద్దని కూడా ప్రభుత్వ వర్గాలు తెలియజేస్తున్నాయి. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.